1956 డిసెంబర్ 6వ తారీఖు రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చనిపోవడం జరిగింది. అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కుల వ్యతిరేక ఉద్యమాలు, సామాజిక సంస్కరణలకు సంబంధించినటువంటి అంశాల గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. కుల వ్యతిరేక ఉద్యమానికి నాంది పలికినటువంటి వ్యక్తులలో ప్రముఖులు మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వీరిద్దరి కృషి ఫలితంగా ఈ దేశంలో కుల వ్యతిరేక పోరాటాలు, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని తొలగించడం, బ్రాహ్మణ హిందుత్వ సిద్ధాంతాలను వ్యతిరేకించడం అనేటువంటిది ప్రారంభమైంది. అయితే ఈ దేశంలో ముఖ్యంగా కుల నిర్మూలన జరగాలి అని చెప్పేసి నేను కూడా సమాన హక్కుల సవరణ చట్టం తరపున ఉద్యమం చేస్తున్నా. దానికి నేషనల్ ప్రెసిడెంట్ నేను. సమాన హక్కుల సవరణ చట్టం తరపున ఈ దేశంలో కుల నిర్మూలన జరగాలి, భారత రాజ్యాంగంలో కులం అనేటువంటి ప్రస్తావన లేకుండా భారత రాజ్యాంగంలో అందరికీ సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి విధులు, అవకాశాలను కల్పించాలనేటువంటి ఉద్దేశం చేతనే ఈ ఉద్యమానికి నేను నాయకత్వం వహిస్తున్నా. కులం అనేటువంటిది ఒక సాంఘిక అరాచకం. ఇది ఎన్నో తరాల నుండి ఈ దేశం లోపల హిందూ మత ఆచారంగా ఉంది. హిందూ మతంలో ఉన్న ఈ మూఢనమ్మకాన్ని నిర్మూలించడం కోసం చాలామంది ఉద్యమాలు చేసిండ్రు. కానీ ఈ కులానికి సంబంధించినటువంటి అంశాన్ని సమాజం నుండి కానీ భారత రాజ్యాంగం నుండి కానీ నిర్మూలించడం అనేటువంటి జరగలేదు. కుల నిర్మూలన జరగాలి. కుల నిర్మూలన జరుగుతూనే సమాజం అనేటువంటిది సమానంగా సామాజిక, ఆర్థికంగా, సామాజిక హోదా అనేటువంటిది కలుగుతుంది అనేటువంటి ఉద్దేశం చేతనే ఈ సమాన హక్కుల సవరణ చట్టం కోసం నేను ఉద్యమం చేస్తున్నా. ఈవి రామస్వామి, ఆయనను పెరియార్ అంటారు. 1925 సంవత్సరంలో తమిళనాడులో ఆత్మగౌరవ ఉద్యమం, సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అంటారు. ఈ ఆత్మగౌరవ ఉద్యమాన్ని ఆయన ఒక వారపత్రికలో ప్రారంభించడం జరిగింది. కుడి అరసు అనేటువంటి ఒక వారపత్రిక ద్వారా సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ను దక్షిణ భారతదేశంలో ద్రావిడ రాష్ట్రాలను ఏకం చేస్తూ కుల నిర్మూలన కోసమై బ్రాహ్మణ ఆధిపత్యాన్ని నిర్మూలించుటకు, సామాజిక రాజకీయ సమానత్వాన్ని అణగారిన వర్గాలు సాధించడం కోసం ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. అయితే ఇది ముఖ్యంగా కొన్ని అంశాలను అణగారినటువంటి వర్గాలు అని చెప్పేసి సమాజం లోపల వారిని కుల వివక్ష చేయడం, వారిని బానిసలను చేస్తూ వృత్తులకే పరిమితం చేసి సమాజం నుండి దూరంగా వెలివేయడం అనేటువంటి జరిగింది. అలాంటి అణగారినటువంటి వర్గాలను ఐక్యం చేస్తూ వారి కోసమై సామాజిక రాజకీయ హక్కుల కోసం నిరంతరంగా పోరాటం చేసినటువంటి ప్రముఖమైనటువంటి ఒక ఉద్యమకారుడే ఈవి రామస్వామి. ఈయనని పెరియార్ అని చెప్పేసి మన తమిళనాడులో ప్రసిద్ధి చెందినటువంటి మరి కుల నిర్మూలన పోరాట యోధునిగా భావిస్తాం. అయితే ఇక్కడ ఇతను ముఖ్యంగా కొన్ని ఆత్మ గౌరవ వివాహాలు అని చెప్పేసి కులాలకు సంబంధం లేకుండా, బ్రాహ్మణుల చేత నిర్వహించకుండా, బ్రాహ్మణులు లేని వివాహాలను, కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తూ ఆత్మగౌరవ వివాహాలు ఉండాలని చెప్పేసి సూచించినటువంటి మొదటి వ్యక్తి. బ్రాహ్మణ వ్యతిరేక సిద్ధాంతాన్ని పాటిస్తూ
పళ్ళమ్మ అరటి పళ్ళు డజన్నర 50, డజన్నర 50, అరటి పళ్ళమ్మ అరటి పళ్ళు, చక్కెరకేళి అరటి పళ్ళు డజన్నర 50.
దేవదాసి, వితంతు పునర్వివాహ
పళ్ళమ్మ అరటి పళ్ళు డజన్నర 50,
దురాచారాల మీద గలమెత్తి ఉధృతంగా ఉద్యమం చేసినటువంటి మరి సామాజిక వేత్తనే ఈవి రామస్వామి గారు. ఆత్మగౌరవ ఉద్యమాన్ని తమిళనాడులో ప్రారంభించడం వల్ల తమిళనాడులో ఒక జాతీయ భావాన్ని కలగడం, అణగారినటువంటి వర్గాలకు ఆత్మగౌరవంగా సామాజికంగా రాజకీయంగా చైతన్యం తీసుకొచ్చి వారిని రాజకీయ పార్టీలు స్థాపించడం, సమాజం లోపల ఉన్నతమైనటువంటి వర్గాలుగా చిత్రీకరించడం అనేటువంటిది జరిగింది.
ఎన్నో పార్టీలు ఈ అణగారినటువంటి వర్గాల ద్వారా ఏర్పడి రాజ్యాధికారాన్ని కూడా సాధించడం అనేటువంటి జరిగింది. 1967లో డిఎంకే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆత్మగౌరవ వివాహాలను చట్టం చేసి కులాంతర బ్రాహ్మణేతర వివాహాలను చట్టరూపకంగా అమలు చేసడం అనేటువంటిది తమిళనాడులో జరిగింది. అంటే కులాలు అనేటువంటివి లేకుండా ఉండాలి, కులాంతర వివాహాలు అనేటువంటివి జరగాలని చెప్పేసి మనము తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. అయితే మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా కులాన్ని వ్యతిరేకించడం అనేటువంటి జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజం కోసం, కుల నిర్మూలన కోసం, అణగారిన వర్గాల సామాజిక రాజకీయ హక్కుల కోసం కూడా పోరాటం చేయడం జరిగింది. చాలా విషయాల్లో చట్టాలను సాధించడం అనేటువంటి జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1936వ సంవత్సరంలో జాట్పాట్ తోడక్ మండల్ కుల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక సమావేశానికి ఆహ్వానం మేరకు అతను ఉపన్యాసాన్ని తయారు చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఆ ఉపన్యాసాన్ని అనియలేషన్ ఆఫ్ క్యాస్ట్, కుల నిర్మూలన ఉపన్యాసం అంటాం. వారు అనుమతి ఇవ్వకపోవడంతో ఆయన కులాన్ని, హిందూ మతాన్ని, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ప్రశ్నించడం, ఘాటుగా విమర్శించడం ఫలితంగా ఆ సమావేశానికి హాజరు కాకపోవడం వల్ల అతను రాసినటువంటి ఉపన్యాసాన్ని ఒక బుక్ రూపకంగా ప్రచురించడం తన సొంత ఖర్చులతో జరిగింది. దాన్నే అనియలేషన్ ఆఫ్ క్యాస్ట్ అంటున్నాం. ఈ అనియలేషన్ ఆఫ్ క్యాస్ట్ కుల నిర్మూలనలో ఏం చెప్పిండు అని అంటే, భారతదేశంలో ఈ కుల వ్యవస్థ వల్లనే ప్రాంతాలు అనేటువంటివి మనుషులు వేరుగా ఉన్నారు, ఐక్యం అనేటువంటిది రావట్లేదు, సమాజం లోపల ఐకమత్యం అనేటువంటిది లేదు అని చెప్పేసి దానికి ముఖ్య కారణం ఈ కుల వ్యవస్థ అని, బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం అని చెప్పేసి వివరించడం అనేటువంటి జరిగింది. ఈ దేశంలో కుల ఆధారంగా ఉండేటువంటి పరిపాలన వృత్తులను ఆయన వ్యతిరేకించి కులం లేకుండా, వృత్తులు లేకుండా, సమాజం లోపల కులానికి సంబంధం లేకుండా పనులు అనేటువంటి, కులానికి సంబంధం లేకుండా జీవనం అనేటువంటిది ఉండాలని చెప్పేసి ఆయన సూచించడం అనేటువంటిది జరిగింది.
అయితే ఈ కుల నిర్మూలన అనేటువంటి బుక్కు చాలా మంది విమర్శించినప్పటికీ అందులో నిజవాస్తవం అనేటువంటిది ఉంది. అతను హిందూ మతాన్ని వ్యతిరేకించలేదు, హిందూ మతంలో ఉండేటువంటి సిద్ధాంతాలను వ్యతిరేకించలేదు. కానీ స్వార్థపూరితమైనటువంటి బ్రాహ్మణులు తమ ఆధిపత్యం కోసం, తమ సమాజం లోపల పెత్తనం కోసం సమాజాన్ని వర్గీకరించేటువంటి విధానాన్ని ఎండగట్టడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా బ్రాహ్మణులు చెప్పినటువంటి సామాజిక మానవ క్రమాలను, సమాజం లోపల ఉండేటువంటి అంటరానితనాన్ని, అస్పృశ్యతను, కుల వ్యవస్థను వ్యతిరేకించడు. కానీ హిందూ మతాన్ని కాదు, బ్రాహ్మణులను కాదు. అంటే ఒక వ్యవస్థను, ఒక ఐడియాలజీని వ్యతిరేకించిండు. ఫలితంగానే ఆ పుస్తకం అనేటువంటిది విపరీతమైనటువంటి పబ్లిసిటీ పొంది మహాత్మా గాంధీ కూడా ఆ వ్యాసం ద్వారా, ఆ పుస్తకం ద్వారానే పేరు ప్రఖ్యాతులు అనేటువంటివి ప్రపంచవ్యాప్తంగా రావడం జరిగింది. కాబట్టి సమాజం లోపల ఒక మూఢనమ్మకంగా అణగారినటువంటి వర్గాలు ఇప్పటికీ పాటించేటువంటి ఒక వ్యవస్థ అనేటువంటిది కుల వ్యవస్థ. నేను చాలా సందర్భాల్లో పల్లెటూర్లను సందర్శించినటువంటి సందర్భంలో ఎక్కడ కూడా కులానికి సంబంధించినటువంటి పనులు అనేటువంటివి కనిపించలేదు. కులానికి సంబంధించినటువంటి సాంప్రదాయాలు అనేటువంటివి కనిపించలేదు. కులానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అనేటువంటివి లేవు. కానీ కులానికి సంబంధించినటువంటి వివాహాలు జరుగుతున్నాయి, కులానికి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయి, కులాల ఆధారంగా కాలనీలు, కులాల ఆధారంగానే సమావేశాలు, కుల సంఘాలు అనేటువంటివి, కుల పెద్దలు అనేటువంటివి ఉండడం జరిగింది. వీటి ద్వారానే సమాజం అనేటువంటిది ఇప్పటికీ కుల వ్యవస్థను ఎంకరేజ్ చేస్తున్నటువంటి విషయాన్ని మనం పరిశీలించవచ్చు. అయితే ఇలాంటి వ్యవస్థ కుల సంఘాలు, కుల పెద్దలు, కుల వివాహాల వల్ల సమాజం అనేటువంటిది వెనకే పోతుంది, అభివృద్ధి చెందట్లేదు. కుల ఆధారంగా వివాహాలు ఇప్పటికీ జరుగుతున్నాయి. మరి తమిళనాడులో జరిగే ఆత్మగౌరవ వివాహాల మాదిరిగా సమాజం లోపల కులాంతర వివాహాలు అనేటువంటివి జరగట్లేదు. కాబట్టే మనం ఇంకా వెనుకబడి ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మంచిగా చదువుకొని వ్యాపారాలు చేస్తూ ఉద్యోగాలు చేసినటువంటి వారు కూడా ఇప్పటికీ కులానికి సంబంధించినటువంటి ఆచారాలను, సాంప్రదాయాలను, పద్ధతులను కులానికి సంబంధించినటువంటి వివాహం చేసుకోవడం అనేటువంటిది చాలా బాధ కలిగించినటువంటి అంశం. ఈ సమాజంలో ఉండేటువంటి ఆ సాంఘిక దురాచారాన్ని, ఆ అంశాన్ని మనము వ్యతిరేకించినప్పుడే మనకు సమానత్వం అనేటువంటిది వస్తుంది. కాబట్టి సమానత్వం రావాలి అని అంటే సమాజం లోపల ఖచ్చితంగా కులం అనేటువంటిది ఉండకూడదు. కులం లేకుండా సమాజాన్ని నిర్మించాలి. అలాంటి సమాజం ఎట్లా నిర్మించవచ్చు అని అంటే భారత రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ సవరించాలి. కుల ఆధారంగా ఉండేటువంటి ఆర్టికల్స్ అన్నిటినీ సవరించాలి. వాటిని సవరించి కుల నిర్మూలన చేసేటువంటి ఒక చట్టాన్ని ప్రతిపాదించాలి. ఆ చట్టమే సమాన హక్కుల సవరణ చట్టం. ఈ చట్టంలో మన మొదటి లక్ష్యం ఏంటి అని అంటే కుల నిర్మూలన. కాబట్టి మన చట్టం భారత రాజ్యాంగంలో అమలైనట్లయితే తప్పకుండా కులం అనేటువంటిది ఉండదు. సమాజంలో కులాంతర వివాహాలు అనేటువంటివి లేకుండా, కులానికి సంబంధించిన పనులు లేకుండా, వృత్తులు అనేటువంటివి లేకుండా, కుల ఆధారమైనటువంటి సాంప్రదాయాలు, పద్ధతులు, కార్యక్రమాలు అనేటువంటివి లేకుండా ఒక మంచి హిందూ మత సంస్కృతి అనేటువంటిది ఉంటుంది. ఇప్పటికి కూడా హిందూ మతంలో వివాహం అనేటువంటి ఒక కార్యం జరుగుతుంది. ఈ కార్యంలో బ్రాహ్మణుల యొక్క ముఖ్య పాత్ర చేతనే ఈ కార్యం అనేటువంటిది ఉంటుంది. బ్రాహ్మణులే లగ్గపత్రిక రాయడం, వాళ్ళే వివాహాలు చేయించడం, వారి ద్వారానే ఆ కార్యక్రమం అనేటువంటి పూర్తి స్థాయిలో జరుగుతుంది. మరి వాళ్ళకి చట్టబద్ధత ఆ వివాహానికి ఉంది అంటే చట్టబద్ధత లేదు. ముస్లింలు చేసేటువంటి వివాహానికి చట్టబద్ధత ఉంటుంది, క్రిస్టియన్స్ చేసుకునేటువంటి వివాహానికి చట్టబద్ధత ఉంటుంది. కానీ ఈ దేశంలో బ్రాహ్మణులు చేసేటువంటి హిందూ వివాహానికి చట్టబద్ధత లేదు. ఏ దేవాలయాలు కానీ, ఏ ధార్మిక సంస్థలు కానీ చట్టం ప్రకారము ఈ మ్యారేజ్లు నిర్వహించట్లేదు. అంటే చట్టానికి అతీతంగానే ఈ దేశం లోపల వివాహాలు అనేటువంటి జరుగుతున్నాయి. ఈ వివాహ కార్యక్రమంలో బ్రాహ్మణులు పాలు పంచుకోవటం అనేటువంటి చట్టరూపకంగా లేదు. ఫలితంగానే ఏమవుతుందని అంటే ఈ దేశంలో హిందూ వివాహాలన్నీ కూడా సివిల్ రిజిస్ట్రేషన్లో ఈ మ్యారేజ్ యొక్క గుర్తింపు అనేటువంటిది పొందట్లేదు. వివాహాలకు సంబంధించిన అంశాలు కానీ, వారసత్వానికి సంబంధించిన అంశాలు కానీ, విడాకులకు సంబంధించినటువంటి అంశాల్లో చాలా సమస్యలు అనేటువంటి ఇప్పటికీ న్యాయస్థానంలో ఉన్నాయి. చాలా వందల వేల కేసులు కూడా మరి ఇలాంటి విషయం లోపల ఇప్పటికీ మరి కేసులు అనేటువంటివి ఇప్పటికీ ఉన్నాయి. అంటే వాటి పరిష్కారాలు అనేటువంటి దొరకట్లేదు. కారణం ఏంటంటే ఈ కుల వ్యవస్థనే. కాబట్టి మనం ఏమంటున్నాం, కుల వ్యవస్థ అనేటువంటిది నిర్మూలించాలి అంటున్నాం.
వివాహాలు, హిందూ మతం అనేటువంటి కార్యక్రమంలో వివాహాన్ని తప్పకుండా బ్రాహ్మణులు చేసినట్లయితే వారు చట్టరూపకంగా ఒక గుర్తింపును పొంది ఆ గుర్తింపు ద్వారా ఈ వివాహాలు నిర్వహించి వారికి వివాహ సర్టిఫికెట్, వివాహ ధృవీకరణ పత్రాన్ని ఖచ్చితంగా ఇవ్వాలి. అట్లా ఇస్తేనే ఆ మ్యారేజ్లకి యొక్క గుర్తింపు వస్తుంది. అలాంటి సిస్టాన్ని మనం ప్రతిపాదిస్తున్నాం. ఆ హిందూ ధార్మిక సంస్థలకు చట్టాన్ని చేసి ఆ సంస్థల ద్వారా హిందూ మతంలో జరిగేటువంటి వివాహాలను వారి చేత నిర్వహించినా నిర్వహించకపోయినా హిందూ వివాహాలను ఖచ్చితంగా ధృవీకరించాలని చెప్పేసి మనం యొక్క పోరాటం. ఈ అంబేద్కర్ వర్ధంతి రోజు కుల నిర్మూలన జరగాలి, సమాజం లోపల కులాలు అతీతంగా వివాహాలు కానీ, కులాల అతీతంగా పరిపాలన, కులాల అతీతంగా సామాజికంగా ఆర్థికంగా మరి అభివృద్ధి అనేటువంటి జరగాలి అని చెప్పేసి నేను కోరుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీనినే మనం ఏమంటున్నాం అంటే నేను చేసేటువంటి పోరాటాన్ని సామాజిక సంస్కరణ ఉద్యమము అంటున్నాం. ఈ సామాజిక సంస్కరణ ఉద్యమాన్ని నేను ప్రారంభించి దాదాపు ఒక 3-4 సంవత్సరాలు అవుతుంది. ఈ ఉద్యమం ద్వారా నేను కోరుకుంటున్నది ఒకటి ఏంటంటే కులాన్ని నిర్మూలించాలి. కులాన్ని నిర్మూలించడం కోసమే సమాన హక్కుల సవరణ చట్టాన్ని నేను ప్రతిపాదిస్తున్నా. ఆ చట్టం ద్వారా కుల నిర్మూలన జరగాలని చెప్పేసి ఖచ్చితంగా నేను అందరినీ కోరుకుంటున్నా. ఈ అంబేద్కర్ వర్ధంతి రోజు నేను ముఖ్యంగా కోరుకునేది ఒకటే, మీరందరూ కులాంతర వివాహాలను కులానికి సంబంధించినటువంటి వివాహాలను వ్యతిరేకించండి, కులాలకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలను వ్యతిరేకించండి, కుల వృత్తులను పాటించకాకండి. సమాజం లోపల ఒక హిందువుగా గర్విస్తూ హిందూ మతాన్ని అభివృద్ధి కోసం కులాలు లేని హిందూ మతాన్ని వర్గీకరణ లేకుండా అసమానతలు లేకుండా ఒక మతాన్ని తయారు చేయాలనే ఉద్దేశం చేతనే హిందూ మతంలోని కులాన్ని వ్యతిరేకిస్తున్న తప్ప మరొకటి కాదు. మీరందరూ కూడా నాకు సహకరిస్తారని కోరుతూ ముగిస్తున్నాను.